ఒకే చోట 2 గుళ్ళుంటాయి, 3 గుళ్ళుంటాయి, మహా అంటే 4-5 ఆలయాలుంటాయి. కానీ ఒకే ప్రాంగణంలో 200 గుళ్ళు ఉండడం అంటే మాటలు కాదు కదా, ఖచ్చితంగా అది చూసి తీరాల్సిన ప్రాంతమే కదా. ప్రస్తుతం నేను మధ్యప్రదేశ్లోని మొరేనా జిల్లాలో ఎంతో ప్రసిద్ధి చెందిన Bhateswar Group Of Temples దగ్గర ఉన్నాను. 8 నుంచి 10వ శతాబ్దం మధ్యలో గుజారా కింగులు నిర్మించిన ఈ ఆలయ విశేషాలేంటో లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. మధ్యప్రదేశ్లోని చంబల్ అడవుల్లో పడావలి గ్రామంలో ఈ bateshwar టెంపుల్స్ ఉన్నాయి. ఇందులో 101 గుళ్ళన్నీ కూడా శివుడికే అంకితం చేశారు. వీటన్నిటికీ కూడా ప్రతి గుడి ఉంది. గుడి లోపల ఒక శివలింగం కూడా ఉంటుంది. ఒక్కొక్క గుళ్ళో శివలింగం ఒక్కొక్క ఆకారంలో ఉంది, ఒక్కొక్క సైజులో ఉంది. కొన్ని గుళ్ళ వద్ద అయితే నందీశ్వరుడు కూడా ఉన్నారు. అయితే కాలక్రమేణా ఇవన్నీ కూడా తమ రూపును కోల్పోవడం, విధ్వంసాలకు గురవ్వడం, భూకంపాలకు గురవ్వడంతో రకరకాలుగా ఇవి తమ రూపాలని కోల్పోవడం అనేది జరిగింది. అసలు ఇక్కడికి వచ్చేసి ఈ గుళ్ళన్నిటిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు. ప్రపంచంలోని ప్రసిద్ధ హిస్టారియన్స్ అలాగే పురావస్తు శాఖకు చెందిన వారు ఎంతో మంది దీని మీద రీసెర్చ్ అనేది చేయడం జరిగింది. ఎన్నో అద్భుతాలని వారు కనుగొన్నారు.
బాటేశ్వర్లోని 200 గుళ్ళ మధ్యలో తిరుగుతూ ఉంటే అణువణువున చరిత్ర కనిపిస్తూ ఉంది. 101 గుళ్ళన్నీ కూడా శివుడికే అంకితం చేయబడ్డాయి. మిగిలిన 99 గుళ్లలో వేర్వేరు దేవుళ్ళు పూజలు అందుకున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు, అసలు మనం ప్రపంచంలో ఎక్కడా కూడా ఇన్ని గుళ్ళని ఒకే చోట చూడడం అనేది జరగదు. ఏ గుడికి ఆ గుడి ఎంతో అద్భుతంగా కనిపిస్తోంది. అసలు పోటీ పడుతూ కట్టారా అన్నట్టుగా కనిపిస్తుంది. దాదాపు 9 ఎకరాల్లో ఈ గుళ్ళన్నీ ఉన్నాయి. అలాగే ఇక్కడ రకరకాల దేవుళ్ళు ఉన్నా గానీ రతీదేవుడు మన్మధుడితో కలిసి ఉండే హనుమాన్ విగ్రహం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. 200 గుళ్ళని ఒకే చోట నిర్మించారంటే ఖచ్చితంగా బలమైన కారణం ఉంటుంది. అవును, ఈ bateshwar టెంపుల్స్ నిర్మాణం వెనక ఒక బలమైన కారణం కూడా ఉంది. దీనికి సంబంధించిన చారిత్రక ఆధారాలు, చారిత్రక గాథలు ఎన్నో ప్రచారంలో ఉన్నాయి. దాదాపు 8వ శతాబ్దంలో బడావర్, పర్మర్ అని ఇద్దరు రాజులు ఉండేవారట. వారి ఇద్దరి భార్యలు కూడా గర్భవతులుగా ఉన్నారు. ఎంతో మంచి ఫ్రెండ్స్ అయిన బడావర్, పర్మర్ అప్పట్లో ఒక నిర్ణయానికి వచ్చారట. తామిద్దరికి ఒకళ్ళకి ఏమో ఆడపిల్ల, ఒకరికి మగపిల్లాడు పుడితే వాళ్ళిద్దరిని ఒకరికి ఒకరు ఇచ్చి పెళ్లి చేసుకోవాలని వారిద్దరూ ఒక అంగీకారానికి వచ్చారు. కొద్ది రోజుల తర్వాత ఆ ఇద్దరు రాణులకు ప్రసవం అయింది. అయితే బడావర్ చెప్పారట, నాకు కొడుకు పుట్టాడు అని. పర్మర్కేమో కూతురు పుట్టింది. కాకపోతే ఆయన అబద్ధం చెప్పారు. కొద్ది రోజుల తర్వాత ఏది నీ కొడుకుని చూపించు అంటే, నా కొడుకు పెద్ద అయిన తర్వాత చూపిస్తాను అని బడావర్ చెప్పారట. ఆ తర్వాత పెళ్ళీడు వచ్చిన తర్వాత ఆ పెళ్లి చేయాలి అనే ఒక ఆలోచనకి రావడంతో అప్పుడు బడావర్ కూతురికి అసలు విషయం తెలిసింది, తన తండ్రి అబద్ధం చెప్పారు అని. దాంతో ఆయన పరువుని ప్రతిష్టని కాపాడడానికి బడావర్ కూతురు సరిగ్గా ఇదే ప్లేస్లో బాటేశ్వరుడు అంటే శివుడు ఇక్కడ కొలువై ఉండేవారట. ఆయన దగ్గరికి వచ్చి తన తండ్రి గౌరవాన్ని నిలబెట్టడానికి తనకు సహాయం చేయమని ఆమె పూజ చేసిందంట, తపస్సు చేసిందట. ఆ తర్వాత వెళ్ళి యమునా నదిలో దూకి తను ప్రాణత్యాగం చేసింది. ఆమె కోరికను మన్నించిన శివుడు మళ్ళీ ఇదే ప్లేస్లో ఆమెని ఒక మగ పిల్లాడిగా పుట్టించడం అనేది జరిగింది. తన కోరిక తీరినందుకు బడావర్ రాజు ఈ ప్లేస్లో 101 శివలింగాలతో ఆలయాల్ని కట్టించడం అనేది జరిగిందని చారిత్రక గాథలు చెబుతున్నాయి.
ఈ 200 ఆలయాలకు ఒక్కొక్క దానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. నిర్మాణ శైలి ఎంత అద్భుతంగా ఉందో, చాలా శిల్పాలతో చెక్కారు. అలాగే మండపాలను నిర్మించారు. ఎటు చూసినా శివలింగాలు కనిపిస్తూ ఉన్నాయి, కొలన్లు కనిపిస్తూ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఇసుక రాయితో నిర్మించడం అనేది జరిగింది. ఇప్పుడు మనము ప్రధాన ఆలయంలోకి వెళ్తున్నాము. అక్కడ శివుడు పూజలు అందుకుంటున్నాడు. ఈ 200 గుళ్ళ మధ్యలో ఒకే ఒక ప్రధాన ఆలయం ఉంది. ప్రస్తుతం ఇదంతా కూడా ఒక టూరిస్ట్ ప్లేస్ గా ఉన్న ఇక్కడ మాత్రం శివయ్య పూజలు అందుకుంటున్నారు. టూరిస్టులుగా వచ్చిన వాళ్ళు, పైగా ఈ గుడి మహిమ తెలిసిన భక్తులు ఇక్కడికి వచ్చి ఓం నమ శివాయ అంటూ శివనామ స్మరణ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, విభూదిని కూడా స్వామివారికి కానుకగా ఇస్తున్నారు. మనము ఇటువైపు వెళ్ళామంటే ఇక్కడ ఒక పెద్ద కొలను కనిపిస్తుంది. కొలను, తటాకం, ఆ పక్కనే హనుమాన్ విగ్రహం, ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. వీటన్నిటినీ కూడా చూడ్డానికి అలాగే చరిత్ర గురించి తెలుసుకోవడానికి రోజు వేలాది మంది టూరిస్టులు, భక్తులు ఇక్కడికి తరలి వస్తుంటారు. Bhateswar Group Of Temples లోని హనుమాన్ విగ్రహం వద్ద నేనున్నాను. అసలు ఇక్కడికి వస్తే రెండు కళ్ళు సరిపోవు. జీవితానికి సరిపడా ఎన్నో జ్ఞాపకాలను మనం మూటగట్టుకోవచ్చు. ఎక్కడ చూసినా కానీ భక్తిభావం కనిపిస్తుంది, చారిత్రక ఆధారాలు కనిపిస్తున్నాయి. కానీ చాలా చోట్ల కూడా ఇది విధ్వంసాలకి గురైంది, భూకంపాలకి గురైంది. అయినా చారిత్రక ఆనవాళ్లు మాత్రం అలాగే నిలిచి ఉన్నాయి. మరికొంత కేంద్ర ప్రభుత్వం దీని మీద దృష్టి పెడితే ఈ bateshwar temple జనాల్లోకి వెళ్లే అవకాశం ఉంటుందని ఇక్కడికి వచ్చిన వారు చెబుతూ ఉన్నారు. మధ్యప్రదేశ్ నుంచి స్వరూప పుట్లపల్లి.